ఆకాశవాణి. 2024 లోక్ సభ ఎన్నికలు, తెలంగాణ ఎన్నికల ప్రవర్తనా నియమావళి, ఓటర్ల అప్రమత్తత, మీడియా పాత్ర అనే అంశంపై తెలంగాణ అదనపు CEO Shri DS Lokesh Kumar గారితో సంభాషణ ఇప్పుడు వింటారు.
నమస్కారం. 2024 లోక్సభ ఎన్నికల ప్రక్రియ దేశంలోని వివిధ ప్రాంతాల్లో వివిధ దశల్లో కొనసాగుతోంది. ఇప్పటికే ప్రకటించిన ఎన్నికల షెడ్యూల్ మేరకు తెలంగాణలో ఈ నెల 18న నోటిఫికేషన్ విడుదలవుతోంది. ఇప్పటికే ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చింది. రాజకీయ పార్టీలు కసరత్తులో నిమగ్నమయ్యాయి. అభ్యర్థులు కూడా తమ ప్రచారం మొదలుపెట్టారు. ఈ ఎన్నికల నేపథ్యంలో తరచూ వినిపించే మాట ఎన్నికల ప్రవర్తనా నియమావళి. దాన్ని మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటున్నాం. అసలు నియమావళి ఏమిటి? ఎన్నికల ప్రక్రియలో దీని పాత్ర ఏమిటి? అందులో భాగస్వాములు ఎవరు? ఇలా దీనికి సంబంధించిన అనేక అంశాల్ని ఈనాటి కార్యక్రమంలో చర్చించుకుందాం. ఇందుకోసం మన స్టూడియోలో ఉన్నారు అదనపు ఎన్నికల ప్రధానాధికారి శ్రీ లోకేష్ కుమార్ గారు. నమస్కారం లోకేష్ కుమార్ గారు, ఆకాశవాణికి స్వాగతం.
నమస్కారం.
ఎన్నికల సమయంలో వినిపించే బజ్వర్డ్ అనేది మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అండి. అసలు ఏమిటి ఈ నియమావళి? ఎన్నికల ప్రక్రియలో ఈ నియమావళికి ఉన్న రోల్ ఏమిటి?
మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే బేసికలీ మనకి ప్రతి ఒక్క contesting candidates different political parties నుంచి కంటెస్ట్ చేస్తారు. ఎవరు మళ్ళీ ఇండిపెండెంట్గా కూడా కంటెస్ట్ చేసే క్యాండిడేట్స్ అందరికీ ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది క్రియేట్ చేయాలన్నట్లు, అందరూ ఒక ఈక్వల్ ప్లాట్ఫామ్లు ఎలక్షన్లు కంటెస్ట్ చేసి వాళ్ళకి సరైన తీర్మానము ప్రజల నుంచి రావడానికి ఒక ఫెసిలిటేట్ చేయడానికి ఈ ఎంసీసీ అనేది ఉంటుందన్నమాట. ఆల్ వెదర్ పొలిటికల్ పార్టీ నుంచి, నేషనల్ పార్టీ నుంచి ఉండొచ్చు, లేదంటే స్టేట్ పార్టీ నుంచి ఉండొచ్చు, లేదంటే registered parties or independent candidate party నుంచి ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేస్తున్న క్యాండిడేట్స్ అందరికీ ఒకే రకాల ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉంటుంది. దాన్ని మనము ఎన్ష్యూర్ చేయడానికి ఈ ఎలక్షన్ టైంలో ఎంసీసీ అనేది ఎలక్షన్ కమిషన్ కొంత over a period of time evolve చేసింది. ఈ ఎలక్షన్ ఒకసారి అనౌన్స్ చేసిన వెంటనే ఇది అమల్లోకి వస్తుంది అనమాట. భాగస్వాములు ఎవరెవరు ఉంటారనుకుంటే contesting candidates and political parties ఉంటారు. రెండో ప్లేస్లో అంటే మనకి అధికారులు ఉంటారు. ఎలక్షన్లు పనిచేసే అధికారులు డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ ఎలక్షన్ కోసం పనిచేసే అన్ని అఫీషియల్స్ ఉంటారనమాట, అడ్మినిస్ట్రేటివ్ సెటప్ వాళ్ళు. సో మూడోది వచ్చేసి మనకి జనరల్ పబ్లిక్. జనరల్ పబ్లిక్ కూడా చాలా important player MCC and elections. తర్వాత నాలుగోది వచ్చేసి మీడియా. మీడియా కూడా ఇంపార్టెంట్ ఒక ప్లేయర్ అనమాట. సో ఈ నాలుగురు మనకి ఒక ఫ్రేమ్వర్క్లు పనిచేస్తే కానీ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అని మనం ఏమనుకున్నామో for contesting candidates and also ఓటర్స్కి, ఎవరు ఓటు వేస్తారో వాళ్ళు కూడా అన్ని ఇన్ఫార్మ్డ్ డిసిషన్ తీసుకోవడానికి కావాల్సిన ఒక ప్లాట్ఫామ్ మనకి ఈ ఎంసీసీ ద్వారా దొరుకుతుందన్నమాట. కాబట్టి చాలా important for conduct of free and fair elections.
Monitoring కోసం ఏదైనా వ్యవస్థ ఉందా మన దగ్గర?
Model code of conduct basically initiate జరిగేది ఆ ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీ కానీ లేదా కంటెస్టింగ్ క్యాండిడేట్ కానీ వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు కానీ పబ్లిక్తో ప్రోగ్రామ్స్ కానీ జరుగుతున్నప్పుడు వాళ్ళు పర్మిషన్ అనేది మ్యాండేటరీగా తీసుకుంటారు. ఆ పర్మిషన్స్ని రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా కానీ are deputy DEO అంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్స్ కానీ, లేదా మనకి స్టేట్ లెవెల్లో ఆ చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్స్ ఆఫీస్ ద్వారా వాళ్ళు పర్మిషన్ని తీసుకుంటారనమాట. ఆ పర్మిషన్స్ తీసుకున్నప్పుడే మనకి ప్రతి ఒక్క కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానీ పొలిటికల్ పార్టీ కానీ ఏమేమి యాక్టివిటీస్ జరుగుతాయనేది మనకి తెలిసిపోతుంది, ముందే అడ్వాన్స్గా తెలుస్తుంది. ఆ ప్రోగ్రామ్ బట్టి మేము ఎలక్షన్లో ఇన్వాల్వ్ అయిన అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తారంటే ఆ పర్టికులర్ ప్రోగ్రామ్కి అయితే ఫ్లయింగ్ స్క్వాడ్ని పంపించటము, తర్వాత వీడియో సర్వేలెన్స్ టీమ్ అని ఉంటుంది, అది చాలా ఇంపార్టెంట్. ఆ వీడియో సర్వేలెన్స్ టీమ్ కూడా ఆ ప్రోగ్రామ్కి వెళుతుంది. ఆ తర్వాత A to Z అంటే from the beginning till the end అది మొత్తం ఎంటైర్ ప్రోగ్రామ్ని కవర్ చేస్తారనమాట, అంటే వీడియోగ్రాఫ్ చేసుకుంటారు. తర్వాత అదేలాగా అక్కడ ఏదైనా స్పీచ్ ఇచ్చినప్పుడు అవన్నీ మనకి ఎన్ని రకాల అక్కడ ఎంసీసీ వైలేషన్స్ కనిపిస్తాయా లేదంటే ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా అవన్నీ డీటెయిల్స్ మనకి తెలుస్తాయి అనమాట. సో దాని ద్వారా మనం ఏం చేస్తామంటే అన్ని డీటెయిల్స్ని మళ్ళీ ఇంకొకసారి వీడియో వ్యూయింగ్ టీమ్ కూడా they will go through. దాని ద్వారా ఏదైనా డీటెయిల్స్ మనకి ఎంసీసీ వెదర్ ఫాలో అవుతున్నారా లేదా అనేది మనకి తెలుస్తుంది అనమాట. చాలా వరకు న్యూస్ పేపర్స్ ఉంటున్నాయి, టెలివిజన్స్ ఉంటున్నాయి, అంటే చాలా వరకు 24x7 మనకి న్యూస్ ఛానల్స్ కూడా ఉంటున్నాయి.
ఛానల్స్ ఉంటున్నాయి.
తర్వాత వీళ్ళందరూ మనకి ఏదంటే లైవ్ కవరేజ్ కూడా ఇస్తూ ఉంటారు. ప్రతి యాక్టివిటీస్ ఏం జరుగుతున్నాయా, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానీ పొలిటికల్ పార్టీ కానీ ఏం జరిగినా మనకి లైవ్లో వస్తుంటాయి. ప్రతి జిల్లాలో కూడా అదేలాగా స్టేట్ లెవెల్లో కూడా ఈ ఎంటైర్ టీవీ ఛానల్స్లో మనకు వచ్చే ఈ ఎంటైర్ యాక్టివిటీస్ని మనం రికార్డ్ చేసుకుంటాము. తర్వాత అది కంటిన్యూస్గా మానిటరింగ్ టీమ్ ఉంటుంది, electronic and as well as print media monitoring చేస్తుంటారు. చేసి అక్కడ కూడా ఏదైనా వాళ్ళు ఈ అబ్జర్వేషన్స్ బట్టి మనకి మోడల్ కోడ్ ఫాలో అవుతున్నారా లేదా ఏదైనా డీవియేషన్స్ ఉన్నాయా లేదా వైలేషన్స్ ఉన్నాయా మనం ఐడెంటిఫై చేసుకోవడం జరుగుతుంది అనమాట. మూడోది చాలా వరకు పబ్లిక్ నుంచి కూడా మనకి కంప్లైంట్ వస్తాయి. తర్వాత నాలుగోది మనకి మీడియా నుంచి రిపోర్ట్ అవుతాయి. ఐదోది తర్వాత మనకి కంప్లైంట్స్ కూడా అదర్ పొలిటికల్ పార్టీ నుంచి కానీ అదర్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానీ వాళ్ళు ఇలాగా ఈ ఎంసీసీ వైలేషన్ చేస్తున్నారు, వీళ్ళు ఫాలో అవ్వట్లేదు అనేది మనకి కంప్లైంట్ రూపంలో మనకు వస్తాయన్నమాట. సో దాన్ని మనము ఇమీడియట్ గా ఒకసారి అది వెరిఫై చేసుకుంటూ అంటే suo motu on our own చూస్తాము. అదేలాగా ఈ కంప్లైంట్ బేసిస్ మీద కూడా మనం వెరిఫై చేసి దాన్ని కన్సర్న్ ఆ యాక్టివిటీ ఎక్కడ జరిగింది ఆ కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ నుంచి కానీ రిటర్నింగ్ ఆఫీసర్ నుంచి కానీ మనం రిపోర్ట్ తెప్పించుకొని దాన్ని బేసిస్ మీద మనకి యాక్షన్ ఉంటుంది. ఎంసీసీ వైలేషన్ జరిగిందా అనేది మనకి డిసైడ్ అయితే రిటర్నింగ్ ఆఫీసర్ లెవెల్ కానీ are DO లెవెల్లోనే వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటము అండర్ ఐపీసీ సెక్షన్స్ కింద కానీ లేదంటే మనకి ఆర్పీ యాక్ట్ కింద వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి తర్వాత సబ్సిక్వెంట్గా అది మనము కోర్ట్ ప్రొసీజర్ ప్రకారంగా అది ఫాలో అప్ చేసి తర్వాత దాని బేసిస్ మీద వాళ్ళకి శిక్ష పడేలాగా మనకు ఫాలో అప్ చేస్తారనమాట.
ట్రాన్స్పరెంట్ పద్ధతిలో ఎన్నికల ప్రక్రియని ఎన్ష్యూర్ చేయడానికి ఈ ఎంసీసీ కోడ్ అనేది విగరస్గా మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అయితే ఇందులో అనేక రకాలైన అంశాలు మన ముందుకు వస్తూ ఉంటాయి. అన్ఆథరైజ్డ్ క్యాష్ ని క్యారీ చేయడము, దాన్ని సీజ్ చేయడం అనేది మనం తరచూ వింటూ ఉంటాము. ఓటర్లని లూర్ చేయడానికి పొలిటికల్ పార్టీస్ కానీ అభ్యర్థులు ఇండివిజువల్ గా కానీ కొంత ప్రలోభాలను చూపిస్తూ ఉంటారు. వీటిని కూడా మనకి సీజ్ చేసిన విషయాల్లో మనకి ప్రకటిస్తూ ఉంటారు. ఇల్లీగల్ గా మద్యాన్ని సరఫరా చేయడము, పంచడము ఇలాంటి విషయాలు. అయితే ఇలాంటి అన్ని అంశాల మీద వీటిలో అధికారులు ఉన్నప్పటికీ ప్రజల దృష్టికి ఇలాంటి ఉల్లంఘనలు ఏమైనా వచ్చినప్పుడు మీకు అంటే అధికారులకి తెలియచేయడం ఎలాగా? దానికి ఏదైనా మనకి ప్రాసెస్ ఉందా? ఉంటే దాన్ని ఎలా వినియోగించుకోవాలండి?
బేసికలీ ఇది ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ అంటాము.
హ్మ్.
సో ఫీల్డ్ లెవెల్లో ఫ్లయింగ్ స్క్వాడ్, తర్వాత స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్, అదేలాగా మనకి వేరియస్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ ఉంటాయి మనకి స్టేట్ లెవెల్లో, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన enforcement agencies like police department, excise department, commercial taxes, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, తర్వాత డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఆల్రెడీ చెప్పాము, తర్వాత customs, CGST, so narcotics department, ఇలాగా మనకి various central and state agencies కలిసి మనకి పనిచేస్తాయి.
హ్మ్. హ్మ్.
So flying squad, static surveillance టీమ్తో పాటు ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ వింగ్స్ కూడా మనకి అన్ని ఫీల్డ్స్లో ఉంటున్నాయి. ప్రివెంటివ్గా ప్రతి ఒక్క మూమెంట్ ఆఫ్ ఎనీ క్యాష్ కానీ, లిక్కర్ కానీ, మేబీ డ్రగ్స్ ఉండొచ్చు, లేదంటే ప్రీషియస్ మెటల్స్ ఉండొచ్చు, అండ్ కొన్ని ఆర్టికల్స్ అవన్నీ పంచుతూ ఉంటారు మన ఇండ్యూస్మెంట్స్ కింద.
హ్మ్.
సో దాన్ని కూడా వాళ్ళు మానిటర్ చేస్తారనమాట. అన్ఆథరైజ్డ్గా మూవ్మెంట్ అవుతున్నాయా ఇలాగా మానిటర్ చేస్తూ వేరెవర్ ఈ వైలేషన్స్ కనిపిస్తే they are not following the procedures ఏముందో, ఈసీఐ ఇన్స్ట్రక్షన్ ఫాలో అవ్వట్లేదంటే అది సీజ్ చేయడం జరుగుతుంది అనమాట. దీన్ని మనము ప్రివెంటివ్గా అడ్మినిస్ట్రేటివ్ సైడ్ నుంచే జరుగుతూ ఉంటాయి. ఇది కాకుండా మనకి వైడ్ పబ్లిక్ సైడ్ నుంచి కూడా, అండ్ అదే ఆల్రెడీ చెప్పినట్లు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కానీ ఆర్ పొలిటికల్ పార్టీ నుంచి కానీ ఆర్ మీడియా నుంచి కూడా మనకి చాలా రిపోర్ట్ వస్తుంటాయి. పర్టికులర్లీ పబ్లిక్ నుంచి ఇప్పుడు ఏదంటే సివిజిల్ అనేది ఒక ఇంపార్టెంట్ మొబైల్ యాప్ ఉంది. సివిజిల్ ద్వారా ఎనీ పబ్లిక్, జనరల్ పబ్లిక్ ఉండొచ్చు ఆర్ మేబీ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా ఏదైనా ఎంసీసీ వయలేషన్స్ జరుగుతుంది అనుకోండి, ఆర్ ఇలాగా మనకి క్యాష్ కానీ లికర్ కానీ are some inducement articles distribute చేస్తున్నారు, ఆర్ ఇలాగా డ్రగ్స్ కానీ రిలేటెడ్ ప్రెషియస్ మెటల్స్ కానీ ఉంటే వాళ్ళు అనానిమస్గా కానీ or with all the details వాళ్ళు మనకు పంపించవచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే సింపుల్గా ఆ యాక్టివిటీస్ని ఒక దూరం నుంచి ఫోటో తీసి ఆ తర్వాత జస్ట్ సింపుల్గా ఏం యాక్టివిటీస్ జరుగుతున్నాయని మెన్షన్ చేసి మేబీ అదన్నీ డ్రాప్ డౌన్లే వస్తుంది, అది ఎంటర్ చేసి మనకి పంపిస్తే ఆ సివిజిల్ ద్వారా ఏమవుతుందంటే ఆ లాట్ లాంగ్ కూడా క్యాప్చర్ అయిపోతుంది.
హ్మ్.
Complaint in real time basis మీద it will go to returning officer or district election officer దగ్గర ఉన్న ఒక కంట్రోల్ రూమ్ ఉంటుంది, వాళ్ళకి వెళ్తుంది రియల్ టైంలో.
హ్మ్.
సో దాన్ని వాళ్ళు ఏదంటే మ్యాండేటరీగా ఇమీడియట్గా they have to forward it to flying squad. ఆ ఫ్లయింగ్ స్క్వాడ్ మనకి ఆ ఏరియా మనకి డిమార్కేట్ అయి ఉంటుంది జియోగ్రఫికలీ. ఆ ఏరియాలో అది వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తారనమాట. వాళ్ళు ఇమీడియట్గా విత్ ఇన్ స్టిపులేటెడ్ టైంలో అది వెళ్ళి అది వెరిఫై చేసి, ఇన్ కేసు ఆ కంప్లైంట్ వచ్చింది ఫాల్స్ అయితే they will mention that it is false complaint అని. సో తర్వాత they will close the complaint. In case అది what ever complaint అది కరెక్ట్ అనుకొని ఉంటే ఇమీడియట్గా ఆ ఆర్టికల్ ఏమో అక్కడ మెన్షన్ చేస్తున్నారో అది సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేసి తర్వాత యాజ్ పర్ ఐపీసీ కింద అండ్ ఆర్పీ యాక్ట్ కింద దాని మీద వాళ్ళకి ఎఫ్ఐఆర్ బుక్ చేయడం కూడా జరుగుతుంది. పబ్లిక్ నుంచి అనేది చాలా లార్జ్ నెంబర్లు మనకి సి విజిల్ ద్వారా వస్తాయి. ఇది కాకుండా మనకి సమ్ అదర్ గ్రీవెన్స్ ఉంటాయి. అంటే not only MCC are ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించింది కూడా వస్తాయి. కానీ ఇది కాకుండా కూడా జనరల్ గ్రీవెన్స్ ఏమైనా ఉన్నా కూడా specific to EPIC or voter enrolment Anu polling station details, so దాన్ని కూడా కలుపుకొని మనకి 1950 అని టోల్ ఫ్రీ నంబర్ ఉంది. అది 1950 మనకి 24x7 మనకి పనిచేస్తుంది. సో దాని ద్వారా వాళ్ళు కూడా కంప్లైంట్ చేస్తుంటారు. దాన్ని ఇమీడియట్గా మనం యాక్ట్ చేస్తుంటాం. ఇది కాకుండా ఎన్జిఎస్పి అన్నట్టు కూడా ఉంటుంది మనకి. అంటే వెబ్సైట్, అంటే మనకి మెయిల్ మోడల్, అది మెయిల్ ద్వారా మనకి ఆ రిపోర్ట్ వస్తాయి. సేమ్ సిమిలర్గా సివిజిల్గా వచ్చినట్లనే ఆర్ 1950 వచ్చినట్లనే వాళ్ళు పంపిస్తారు. దీని ద్వారా కూడా వచ్చిన కంప్లైంట్స్ని మనము ఎంసీసీ వైలేషన్ ఉండొచ్చు ఆర్ ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఉండొచ్చు, దాన్ని మనము ఇంప్లిమెంట్ అంటే వెరిఫై చేయటము, అడ్రస్ చేయటం చేస్తాం.
వెంటనే దాన్ని అడ్రస్ చేయడానికి
ఇది కాకుండా మనకి చాలా వరకు ఎలక్షన్లో ఉన్న అఫీషియల్స్ సంబంధించిన వరకు పబ్లిక్ డొమైన్లో ఉంటున్నాయి. అది వాట్సాప్ ద్వారా కానీ లేదంటే నార్మల్ మెసేజ్ ద్వారా కానీ ఆర్ సమ్ టైమ్స్ వాళ్ళు ఫిజికల్గా కూడా DO కానీ ఆ రిటర్నింగ్ ఆఫీసర్ కానీ ఈవెన్ సిఓ ఆఫీస్కి కూడా వచ్చి లెటర్ రూపంలో వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తుంటారు.
కంప్లైంట్ ఇవ్వచ్చు.
సో ఈ అన్ని రకాల మనకి కంప్లైంట్స్ కూడా ఐదర్ ఎంసీసీ వైలేషన్ రిలేటెడ్ ఉంటుంది ఆర్ ఎన్ఫోర్స్మెంట్ అంటే ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్, ఓటర్ని ప్రలోభం చేసే ఈ రకాల యాక్టివిటీస్ లాగా ఉంటాయి. అవన్నీ మనం వెరిఫై చేసుకుంటూ యాజ్ పర్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా యాక్షన్ తీసుకుంటాం. సో పబ్లిక్కి మా రిక్వెస్ట్ ఏంటంటే సి విజిల్ యాప్ని కొంత ఎక్స్టెన్సివ్గా వాడితే అది large number of people every wide spread, geographically wide spread everywhere అక్కడ ఉంటారు కాబట్టి ఎనీ ఇలాగా ఎంసీసీ వైలేషన్ కానీ ఆర్ ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా జరిగితే మనకి ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాని బేసిస్ మీద మనం యాక్ట్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అది ఎండ్ టు ఎండ్ ఉంటుంది. అంటే విత్ ఇన్ 100 మినిట్స్ లోపల మేము ఈ కంప్లైంట్స్ని రిడ్రెస్ చేయాల్సి వస్తుంది. అంటే కంప్లైంట్ని అటెండ్ చేసి ఒక కొలికి తీసుకురావాలి, ఆ కంప్లైంట్ని తీసుకురావాలి.
ఓకే. తప్పనిసరిగా దాన్ని లాజికల్ కంక్లూజన్కి తీసుకురావాలి. సి విజిల్ యాప్ ద్వారా గత 3-4 నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో ఎన్ని కంప్లైంట్లు వచ్చినాయి, వాటిని మనం ఎంత మేరకు అడ్రస్ చేయగలిగాము?
సుమారుగా 19,000 వరకు మనకు సివిజిల్ ద్వారా కంప్లైంట్ వచ్చి ఉన్నాయి.
ఓకే.
మనకి అదన్నీ టైం బౌండ్ మేనర్లు అడ్రస్ చేసాము. కొంత ఓవర్ షూట్ అయినాయి, బట్ స్టిల్ అది ఫాలో అప్ చేసి అన్ని ఇష్యూస్ని కూడా మనం అటెండ్ చేస్తున్నాం అన్నమాట.
సివిజిల్లోనే 19,000 కంప్లైంట్స్ వచ్చినాయంటే మనకి ఎంసీసీ వైలేషన్స్కి సంబంధించి అనేక ఫిర్యాదులు మీ దగ్గరికి వచ్చి ఉంటాయి. వాటిని మీరు ఎలా అడ్రస్ చేశారు? వాటిలో ఎన్ని ఇంతవరకు కంప్లీట్ గా లాజికల్ కంక్లూజన్ కి చేరినాయి అంటారు? అలాగే లార్జ్ స్కేల్లో ఇల్లీగల్ గా, అనాథరైజ్డ్ గా క్యారీ చేస్తున్న క్యాష్ ని సీజ్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి తదుపరి చర్యలు ఎలా తీసుకున్నారండి?
ఆ కంప్లైంట్స్ అన్ని రకాల మీడియం ద్వారా మనకి వచ్చి ఉన్నాయి. సో దాని బేసిస్ మీద అదేలాగా మేము ముందే మీకు ఒక చెప్పినట్లు సుమోటో అంటే on our own preventive actions ద్వారా మనం చేసిన దీంతో ఆల్మోస్ట్ రఫ్గా చెప్పాలంటే మనకి ఎంసీసీ వైలేషన్స్ కింద అండర్ ఐపీసీ కింద కానీ ఆర్పీ యాక్ట్ కింద కానీ అండ్ ఎక్సైజ్ యాక్ట్ కింద కూడా అన్ని ఎఫ్ఐఆర్స్ ఫైల్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ నియర్లీ 27-28 thousand వరకు మనకి అసెంబ్లీ ఎలక్షన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. సో ఈ ఎఫ్ఐఆర్ ఎంసీసీ వైలేషన్స్ కూడా ఉంటున్నాయి అండ్ ఈ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ కూడా సంబంధించింది ఉన్నాయన్నమాట. ఎఫ్ఐఆర్ ఫైల్ అయినవి తర్వాత అది కొంత కోర్టులు ఫాలోఅప్ జరుగుతాయి, ఛార్జ్ షీట్ ఫైల్ చేయటము, తర్వాత నెక్స్ట్ కేసు ట్రయల్కి వెళ్ళటము, తర్వాత ఫైనల్గా కోర్టు డిసిషన్ తీసుకుంటుంటారు అనమాట. సో అదేలాగా సీజర్స్ కూడా మనకి ఆల్మోస్ట్ 760 crores worth various articles మనం సీజ్ చేయడం జరిగింది. సో దాంతో మనం సీజ్ చేయటము ఏదంటే జనరల్ పబ్లిక్కి కూడా ఒక 50,000 ఎబో ఏదైనా క్యాష్ కానీ లేదా ఆర్టికల్స్ కానీ క్యారీ చేసేది ఉంటే వాళ్ళు సరి అయిన పత్రాల్ని వాళ్ళు జతపరుచుకొని తీసుకొని వెళ్ళాలని ఉంది. అంటే నార్మల్ టైంలో ఇది 2 lakhs వరకు లిమిట్ ఉంటుంది. During model code of conduct ఎన్ఫోర్స్లో ఉన్న టైంలో 50,000 దాటి వాళ్ళు ఏదైనా క్యాష్ కానీ ఆర్టికల్స్ తీసుకువెళ్తే ఆ సరైన పత్రాలు తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. సరైన పత్రాలు ఉంటే అది అక్కడనే వెరిఫై చేసి ఇమీడియట్గా వాళ్ళు ఫర్దర్గా యాక్షన్ ఏం తీసుకోరు. బట్ ఇన్ కేసు సరైన పత్రాలు లేదనుకుంటే అది మనము సీజ్ చేసి వెంటనే వాళ్ళకి ఒక రసీట్ లాగా ఇస్తామన్నమాట. ఆ రసీట్లు ఏం ఫర్దర్గా ఏం జరగాలి, ఏం చేయాలి వాళ్ళు అన్నట్లు మనం డీటెయిల్స్ చెప్పి ఉంటాము. దాంతో ఏదంటే ఇన్ కేసు ఆ టైంలో వాళ్ళ దగ్గర సరైన పత్రాలు లేకపోవచ్చు, బట్ వాళ్ళు తర్వాత దొరుకుతాయి అనుకోండి, ఇంట్లో వెతుకోవడం ఇంకోటి అవి దొరికిన తర్వాత దాన్ని డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ అని ఉంటుంది. డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీకి వాళ్ళు సబ్మిట్ చేస్తారనమాట. సబ్మిట్ చేస్తే district grievance committee district collector chairman ఉంటారు అండ్ అదర్ మెంబర్స్ ఉంటారు. వాళ్ళు వెరిఫై చేసి దాని మీద వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు, వెదర్ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న ఏముందో అది కరెక్ట్గా ఉందా లేదంటే ఆ ఫాల్స్ అన్నట్టు. ఇన్ కేసు వాళ్ళు చేస్తున్న క్లెయిమ్ ఏముందో ఆ పత్రాలతో కరెక్ట్గా ఉంటే వాళ్ళకి రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో అమౌంట్ అన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. వెదర్ ఆర్టికల్స్ పర్టికులర్లీ క్యాష్ కానీ ప్రేషియస్ మెటల్స్ కానీ, అండ్ సమ్ టైమ్స్ ఆర్టికల్స్ మనకి ఏది some kind of inducement articles ఏదైనా ఉంటే అవి మనం రిలీజ్ చేయడం జరుగుతుంది. So basically liquor and drugs అది రిలీజ్ కావు, మిగతావి రిలీజ్ చేయడం జరుగుతుంది అన్నమాట.
ముఖ్యంగా ఇండివిజువల్స్ అయితే తగిన ఆధారాలు ఉంటే రిలీజ్
రిలీజ్ చేస్తాము. తర్వాత ఇన్ కేసు అది వాల్యూ కూడా మనకి కొంత హయ్యర్ సైడ్ వాల్యూ ఉంటే అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొంత జరుగుతుంది. జరిగి అది సోర్స్ ఆన్ ఎండ్ ఎక్కడ నుంచి ఏముంది, తర్వాత పర్పస్ ఏంటి, అవి కూడా మనం వెరిఫై చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో అసెంబ్లీ ఎలక్షన్లు ఇలాగా మనము సీజ్ చేసి, సో ఇన్ కేసు చాలా వరకు మనం ఎవరు క్లెయిమ్ చేయలేదనుకుంటే మనకి రూల్ ప్రకారంగా వన్స్ ఎలక్షన్ కంప్లీట్ అయిన 7 డేస్ తర్వాత then it should be handed over to court under unclaimed 302 CrPC కింద ఫైల్ చేసి దాన్ని కోర్టుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కోర్టు దాని మీద డిసిషన్ తీసుకున్న తర్వాత ఆ ప్రకారంగా అడ్మినిస్ట్రేషన్ ఫాలో అవుతున్నారు అనమాట.
అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమలులో ఉంది అన్న పాయింట్ మీద మనకి ప్రభుత్వంలో కానీ వివిధ డిపార్ట్మెంట్స్లో కానీ చాలా కార్యకలాపాలు కోడ్ ఉందండి, తర్వాత చేస్తాము ఇది, ఇలాంటి జవాబులు వినిపిస్తూ ఉంటాయి. నిజానికి కోడ్ అమల్లో ఉన్నప్పుడు నిర్ణయాలు ఏమీ తీసుకోవడానికి అవకాశం ఉండదా ప్రభుత్వానికి, లేదా ఎటువంటి నిర్ణయాలని వాళ్ళు తీసుకోలేకుండా ఉంటారు?
ఎంసీసీ అమలు ఉన్నప్పుడు any activities which are ongoing in nature, ongoing ఉన్నవి అది కంటిన్యూ చేసుకోవచ్చు, దాంతో మనకి ఏను ఆపాల్సిన అవసరం లేదు, అది క్లియర్గా చెప్తారు. బట్ ఎనీ యాక్టివిటీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రము అది కొంత లిమిటేషన్స్ ఉంటాయి. సో దాన్ని మనము కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు మేబీ ఒక వర్క్ స్టార్ట్ చేసుకుండొచ్చు, లేదంటే ఒక పాలసీ అనౌన్స్మెంట్ ఏదైనా ఉండొచ్చు. దీనికి సంబంధించింది మాత్రము ఎంసీసీలో కొంత మనకి పర్మిషన్ ఉండదు till the completion of election. But still అది మనకి చాలా అవసరం ఉంది, ఆ programme public interest జరగాల్సి వస్తుంది అనేది ఉంటే మనకి ఏదంటే రెండు రకాల ఆప్షన్స్ ఉంటాయి.
larger public
ఒకటి, in case any thing related to Government of India డిపార్ట్మెంట్కి సంబంధించింది ఏమైనా ఉంటే వాళ్ళు ఆ మినిస్ట్రీలో ఉన్న జాయింట్ సెక్రటరీకి వాళ్ళు రిక్విషన్ పెట్టి, సో దాన్ని మనకి ఆ మినిస్ట్రీ ఏది ఉంది ఆ ministry joint secretary will process it and submit to Election Commission directly. Verify చేసి ఓకే ఇది larger public interest and urgency ఉంది, it can't wait till the completion of election అని ఉంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. బట్ స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లు కూడా ఇదేలాగా చాలా వరకు వస్తుంటాయి. అవి కూడా మనకి అంటే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ద్వారా అది మనకి స్టేట్ లెవెల్లో ఎంసీసీ కమిటీ అని ఉంటుంది, headed by the chief secretary అనమాట. వాళ్ళకి సబ్మిట్ చేస్తారు. మళ్ళీ అదర్ టూ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు వెరిఫై చేసి తర్వాత దాని మీద వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. Can it wait are లేదు వెయిట్ కాదు ఇమీడియట్ గానే ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది అనుకుంటే ఆ సెన్స్ ఆఫ్ అర్జెన్సీ ఏముంది, విత్ ప్రాపర్ డీటెయిల్ జస్టిఫికేషన్స్తో వాళ్ళు కొంత ఆ డీటెయిల్స్ని పెట్టి మనకి ఎలక్షన్ కమిషన్కి పంపించడం జరుగుతుంది త్రూ CEO ఆఫీస్ ద్వారా. సో CEO ఆఫీస్కి పంపిస్తారు. CEO ఆఫీస్ నుంచి మనము ఎలక్షన్ కమిషన్కి పంపిస్తాము. ఎలక్షన్ కమిషన్ దాన్ని వెరిఫై చేసి క్షుణ్ణంగా మనకి ప్రపోజల్ ఏముంటుంది with justification, sense of urgency ఏముంది అవన్నీ చూసుకుంటూ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. సో ఇన్ కేసు వాళ్ళు అండర్స్టాండింగ్ ప్రకారంగా ఇది అర్జెన్సీ లేదు, it can wait అనుకుంటే ఆర్ ఆఫ్టర్ ఎలక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు అనేది ఏదైనా ఉంటే అది వాళ్ళు డిఫర్ చేస్తారు. సో అలాగా మనకి అగైన్ ఎంసీసీ ఉన్నప్పుడు ongoing things can continue, అది ఏం కూడా స్టాప్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఓన్లీ థింగ్ ఏదంటే మనకి కొత్తది ఏమైనా చేసేది ఉంటే ఈ ఆప్షన్ని మనము ఎక్స్ప్లోర్ చేసి యూటిలైజ్ చేసుకుంటూ ఆ యాక్టివిటీస్ని కూడా మనము టేకప్ చేయవచ్చు.
యూటిలైజ్ చేసుకోవాల్సి వస్తుంది, టేకప్ చేయొచ్చు. ఇప్పుడు ఒక రకంగా చూస్తే ఎక్సెప్ట్ ఎన్నికల నిర్వహణ, మనకి పోలింగ్ కేంద్రంలో జరిగే ఎన్నికల ప్రక్రియ ఒకటి, పోలింగ్ ప్రక్రియ, అలాగే సెక్యూరిటీ మినహా మిగతా అన్ని అంశాలు ఎంసీసీ కిందకి వచ్చే పరిస్థితి కనిపిస్తోంది. అయితే వీటన్నిటి మీద ప్రజల్లో చైతన్యం కలిగించడానికి వాళ్ళకు ఒక అవగాహన, ఏది తప్పు, ఏది అక్రమంగా జరుగుతోంది, ఏది ప్రాపర్ పద్ధతిలో జరుగుతుంది అని గుర్తించే క్రమంలో వాళ్ళకి చైతన్యం కల్పించడానికి ఏమైనా కార్యక్రమాలు చేపట్టారా మీరు?
జిల్లా స్థాయిలు, కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలు అండ్ స్టేట్ లెవెల్లో కూడా మనకి అండర్ స్వీప్ యాక్టివిటీస్ మన కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయి. మేజర్గా యాక్టివిటీస్ మీడియా ద్వారా ఆర్ సమ్ లోకలైజ్డ్ ఏరియాలు జరుగుతూ ఉంటాయి. స్పెసిఫికల్లీ ఇప్పుడు ఈ ఎంసీసీ రిలేటెడ్ మనం చూడాలంటే చాలా వరకు పబ్లిక్ నుంచి ఉన్న ఒకటి రిజర్వేషన్ ఏదంటే ఎంసీసీ అమలుకు వస్తే చాలా లిమిటేషన్స్ ఉంటాయి, రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. మనం ఫ్రీగా మూవ్ కాలేము, ఆర్ ఫ్రీగా క్యాష్ కానీ ఆర్ మెటల్స్ కానీ అవి తీసుకువెళ్ళలేము. సో ఇలాగన్నీ ఉంటాయి వాళ్ళకి ఒక ఇమీడియట్గా వాళ్ళకి ఉన్న ఒకటి ఇది అనమాట. సో దాన్ని మనము మన అడ్వైజ్ ఏదంటే ఆల్రెడీ ముందే చెప్పినట్లు 50,000 దాటి ఏదైనా మనకి క్యాష్ కానీ లేదంటే విలువైన వస్తువులైనా తీసుకొని వెళ్ళేది ఉంటే సరియైన పత్రాలు తీసుకువెళ్తే ఏది ప్రాబ్లం ఉండదు.
విలువైన వస్తువులు ఏమైనా.
ఓన్లీ ఏదంటే మనకి కొన్ని చెక్స్ ఉంటాయి. అంటే చెక్స్ అంటే చాలా వరకు చోట వాళ్ళు వెహికల్ కానీ వాళ్ళని స్టాప్ చేసి కొంత చెక్ చేయటం అవన్నీ జరుగుతూ ఉంటాయి. అంతవరకు ఒక టైం లిమిటేషన్స్ ఉంటుంది కానీ అదర్ then that ఏం ప్రాబ్లం ఉండదు. ఓన్లీ రిక్వెస్ట్ ఏదంటే 50,000 దాటితే తప్పనిసరిగా వాళ్ళకు సరైన పత్రాలు తీసుకువెళ్తే సరిపోతుంది.
ఇప్పుడు ఇక్కడ సరైన పత్రాలంటే వేటిని మనం సరైనవిగా మనం పరిగణిస్తాం ఇక్కడ అధికారులు?
అంటే సోర్స్ ఆఫ్ the ఏముందో అది, తర్వాత ఎండ్ యూజ్, ఎండ్ యూజ్కి సంబంధించిన పత్రాలు కానీ ఆర్ సోర్స్కి సంబంధించిన పత్రాలు కానీ ఉంటే అది సరిపోతాయి.
రెవెన్యూ. ఓకే. ఒక ఉదాహరణకి చెప్పాలంటే నా ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరుగుతుంది, నాకు కొంత ఎక్కువ భాగం డబ్బు నగదు కావాల్సి వస్తుంది, నేను బ్యాంక్ నుంచి తీసుకున్నాను. అప్పుడు బ్యాంక్ పత్రాలు కానీ రిసిప్ట్స్ కానీ ఎక్కడి నుంచి తీశారు ఏంటి అన్నది, ప్లస్ ఎందుకోసం వాడుతున్నాం. ఇప్పుడు శుభకార్యం జరుగుతుంటే శుభలేఖకు సంబంధించిన అంశాలు మనం క్యారీ చేస్తే దాంట్లో ఇబ్బంది ఉండదంటారు.
బేసికల్లీ ఏదంటే source important, source and end use.
Source.
ఇప్పుడు బ్యాంక్లో విత్డ్రా చేసుంటే బ్యాంక్ నుంచి ఆ పత్రాలు ఉంటాయి, విత్డ్రా చేసిన పత్రాలు ఉంటాయి, అది జతపరుచుకొని తీసుకొని వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఏదైనా జ్యువెలరీస్ మ్యారేజ్ కోసం కొన్ని ఉంటారనుకోండి, ఆ కొనినప్పుడు ఆ పర్టికులర్ షాప్ నుంచి రసీదు ఉంటాయి.
హ్మ్. రసీదులు. ఆ!
సో మళ్ళీ అదేలాగా ఎండ్ యూజ్ అంటే బేసికలీ ఇది లేదనుకోండి, ఏదైనా మ్యారేజ్ మీరు అన్నట్లయితే ఇన్విటేషన్ కార్డు ఇంకోటి ఇంకోటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే చాలా వరకు ఆప్షన్స్ ఉన్నాయి. అది మనం ప్రజలు కొంత ఎక్స్ప్లోర్ చేసుకుంటే, అంటే అది యూటిలైజ్ చేసుకుంటే ఏది కూడా ఇన్కన్వీనియన్స్ రాదనమాట.
హ్మ్. అది ఎంసీసీ వల్ల వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉన్న అంశం ఇది. అయితే ఇంకొకటి, ఎంసీసీ ఇంప్లిమెంటేషన్‌లో వాళ్ళు ప్రజలని భాగస్వాములను చేస్తూ ఇప్పుడు అనేక అవకాశాలు మనం ఇందాక చర్చించుకున్నాం. మీరు సీవిజిల్ గురించి చెప్పారు, టోల్ ఫ్రీ నంబర్ గురించి చెప్పారు. ఇట్లాంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. అయితే వీటిని సద్వినియోగం చేసుకుంటూ వాళ్ళ దృష్టికొచ్చిన అక్రమాలని కానీ, ఒక అవినీతి కార్యకలాపాలని కానీ అథారిటీస్ దృష్టికి తేవాలన్నప్పుడు వాళ్ళు ఎలాంటి ప్రాక్టీసెస్ చేయాలి, సరైన పద్ధతులు ఎలా అవలంబించాలి అనే దాని మీద మీ స్వీప్ యాక్టివిటీస్లో వాళ్ళకి అవగాహన ఉంటుందా?
మనము సివిజిల్ అనేది ఆల్రెడీ మనము చెప్పినట్లు చాలా ఎక్స్టెన్సివ్గా ప్రజలు అవుతున్నారు, రీచ్ ఉంది.
హ్మ్. ప్రజలు ఫాలో అవుతున్నారు. ఆ! ఆ!
సో ఇష్యూ ఏదంటే ప్రజలు కూడా కొంత ఎక్కువగా ఇది వాడాలి. అంటే మనము అబ్జర్వేషన్ ఏదంటే ఎంసీసీ వయలేషన్స్ కింద ఉన్న కంప్లైంట్స్ మనకి ఎక్కువగా సివిజిల్ ద్వారా వస్తుంటాయి.
హ్మ్. హుహు.
అంటే compare to this MCC violation enforcement, అదే మీరు అన్నట్లు ఈ ప్రలోభాగి చేయటము, తర్వాత ఎవరికో డబ్బులు పంచటము, లిక్కర్ పంచటము, ఇలాగ ఇండ్యూస్మెంట్ యాక్టివిటీస్ రిలేటెడ్ నుంచి వచ్చే కంప్లైంట్ కొంత తక్కువగా ఉన్నాయి రిలేటివ్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వస్తున్నాయి బట్ చాలా తక్కువగా ఉంటున్నాయి. సో దానిది మనకు కూడా కొంత ఎక్స్టెన్సివ్గా పర్టికులర్లీ ఇండ్యూస్మెంట్ రిలేటెడ్ యాక్టివిటీస్ కోసము ఈ సివిజిల్ ద్వారా మనకు వస్తే అది చాలా అథెంటిక్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
And at the same time మనకి ఏముందో అది రీచ్ అవ్వడం చాలా ఈజీగా ఉంటుంది.
ఈజీ అవుతుంది.
అండ్ యాక్షన్ తీసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుంది.
ఆ! ఆ ప్రూఫ్ కనిపిస్తుంది కాబట్టి యాక్షన్ తీసుకోవడం చాలా సులభంగా జరుగుతుంది.
యా, సో అది కొంత పబ్లిక్ ఎంసీసీ వయలేషన్ను చాలా ఎక్స్టెన్సివ్గా వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడో పోస్టర్ ఉంది, ఆర్ ఫ్లాగ్ ఉంది, ఆర్ ఇల్లీగల్గా క్యాంపెయిన్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఇలాగ చాలా వస్తున్నాయి. అది it's highly appreciable.
హ్మ్.
ఇది ఇండ్యూస్మెంట్ రిలేటెడ్ కూడా మనకి కొంత ఎక్కువగా చేస్తే యా, అప్పుడు ఏదంటే డెమోక్రటిక్ ప్రాసెస్తో ఓన్లీ మనం అనుకున్నట్లు political party and administration, then ప్రెస్తో పాటు పబ్లిక్ చాలా ఇంపార్టెంట్.
ఆ! ఇదే చైతన్యంతో వస్తే మరింత ప్రభావం ఉంటుంది అంటారు. హ్మ్.
వాళ్ళు ఇంపార్టెంట్ పిల్లర్ అనమాట ఈ అంటే ఎలక్షన్ ప్రాసెస్లో. వాళ్ళు ఈ ఒక యాక్టివిటీలో కొంత పార్టిసిపేట్ చేయగలిగితే
ఒక కీ రోల్ తీసుకోవడం వల్ల మనకి మనం అనుకున్న ఫలితాలు ఎక్కువ రాబట్టగలుగుతాము.
ఎక్కువగా వస్తాయి. అంటే అది దాని ద్వారా ఏమవుతుందంటే కొంత ఫేర్ ఎలక్షన్స్, ఫ్రీ ఎలక్షన్స్ చాలా ఈజీగా మనము కండక్ట్ చేయవచ్చు.
హ్మ్. చివరిగా తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓటర్స్‌కి మీరిచ్చే సందేశము, సూచన ఏంటంటారు?
మనకి ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్సే అనుకుంటే వన్స్ ఇన్ 5 ఇయర్సే వస్తుంది. ఎలక్షన్ అనేది ఇది ఒకటి బిగ్గెస్ట్ ఫెస్టివల్, అంటే ఇది ఒక జాతర అనొచ్చు, లేదంటే పండగ అనుకోవచ్చు. సో ఒక ఊర్లు కానీ ఎక్కడైనా అంటే రూరల్ ఏరియాలు ఊర్లు ఇప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక చిన్న పండగ జరిగితే ఎంటైర్ విలేజ్ విలేజ్ మొత్తంగానే దానికి తయారయ్యి ఎలక్షన్ ఏదైనా పండగ కోసము జాతర కోసం తయారయ్యి చాలా గ్రాండ్గా చేస్తారనమాట. గ్రాండ్గా అంటే అందరూ 100% పార్టిసిపేషన్ ఉంటుంది.
పార్టిసిపేషన్ ఎక్కువ ఉంటుంది.
సో ఇది కూడా అంతే, డెమోక్రటిక్ ఈ ఫెస్టివల్ ఏముందో ఎలక్షన్ అనేది వన్స్ ఇన్ 5 ఇయర్స్ వస్తుంది. దీంతో కూడా అందరూ ఒక ఫెస్టివిటీతో అక్కడ పండగలు ఎలాగ ఎవరు మిస్ కారో అదేలాగా ఇక్కడ కూడా ఇది కూడా పండగ అన్నట్లు మనము అనుకొని అందరూ పార్టిసిపేట్ చేసి ఒక ఓటర్గా ఎన్రోల్మెంట్ ఉన్నది ఒక ఇంపార్టెంట్ పార్టిసిపేషన్. రెండోది ఎలక్షన్ రోజు వచ్చి ఓటు వేయటం అనేది ఇంకొక ఇంపార్టెంట్ పార్టిసిపేటరీ యాక్టివిటీ. తర్వాత మూడోది వచ్చేసి కొంత ఎథికల్ ఓటింగ్. ఓటు చేసేటప్పుడు కొంత ఏది ప్రలోభకి గురి కాకుండా వాళ్ళు ఓటు వేయాలనేది ఇది మూడో పార్టిసిపేటరీ యాక్టివిటీ. నాలుగోది ఏదంటే మనకి కంటిన్యూషన్ టు ఎథికల్ ఓటింగ్ అనుకోని, సో ఒక ఇన్ఫార్మ్డ్ ఓటర్గా అంటే ఒక కంటెస్ట్ చేస్తున్న క్యాండిడేట్స్ అందరినీ చూసి తర్వాత ఏది వాళ్ళకి మంచి జరుగుతుంది, ఎవరు వాళ్ళకి మంచిది చేయగలుగుతారు అనేది ఒక దృష్టిలో పెట్టుకొని ఈ వాళ్ళు ఓటు వేయగలిగితే, సో మనము ఒక పెద్ద ఫెస్టివల్ మేము అనుకున్నట్లు ఊర్లు ఎలాగా పార్టిసిపేట్ చేస్తూ సక్సెస్ చేస్తారో అదేలాగా ఇక్కడ కూడా 4 పార్టిసిపేటరీ యాక్టివిటీస్ ఏముంటుందో ఎలక్షన్లు, అది కొంత ప్రతి ఒక్క ఓటరు కూడా చేయగలిగితే ఒక హైయెస్ట్ సక్సెస్ఫుల్గా మనకి ఒక డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ తయారవుతుంది. అండ్ మనకి ప్రతి ఒక్క ప్రజలకి ప్రతి ఒక్క సిటిజన్కు కూడా మంచి జరుగుతుంది.
అదండి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమలులో అధికారులు, ఇతర అంశాలతో పాటు మీడియా, రాజకీయ పార్టీలు, అభ్యర్థులు వీళ్లతో పాటు ప్రజలు ఒక చాలా కీలకమైన పాత్ర ప్రజలకు ఉందని చెప్తున్నారు. ఎన్నికల నిబంధనావళిని సక్రమంగా సజావుగా అమలు చేయడానికి దోహదపడేలాగా సి విజిల్ మొబైల్ యాప్ని మరింత విస్తృతంగా సద్వినియోగం చేసుకోవాలని 1950 అనే టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా అధికారులకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించవచ్చని చెప్పారు లోకేష్ కుమార్ గారు. ఎథికల్ ఓటింగ్, ఇన్ఫార్మ్డ్ ఓటింగ్, అభ్యర్థుల్లో ఎవరు ప్రజలకి మేలు చేయగలుగుతున్నారు అనేది బ్యారేజ్ వేసుకుని సరైన అభ్యర్థిని ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా ఎన్నుకున్నప్పుడే ప్రజాస్వామ్య పండుగ అనేది సార్థకం అవుతుందని చెప్తున్నారు లోకేష్ కుమార్ గారు. మరో రోజు మరో అంశంతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఇంతవరకు మీరు ఎన్నికల ప్రవర్తనా నియమావళి, ఓటర్ల అప్రమత్తత, మీడియా పాత్ర అనే అంశంపై తెలంగాణ అదనపు CEO Shri DS Lokesh Kumar గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఆకాశవాణి కరెస్పాండెంట్ శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.